Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే చిన్న లాగు చేసిన ఫ్రెండ్స్, చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక మా మనవడైతే ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్ళాడు ఫ్రెండ్స్. తనకు తలస్నానం చేపించి ఇక తయారు చేసుకొని తీసుకెళ్ళినా నేను స్కూల్కి. సోమవారం, శ్రావణ సోమవారం ఫస్ట్ రోజే తీసుకెళ్ళిన. అంగన్వాడి స్కూల్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మీటింగ్ అంట ఈరోజు. ఇక వాళ్ళైతే ఇట్లా డెకరేషన్ అయితే చేస్తున్నారు. మేడము, అంగన్వాడి మేడం, ఆయమ్మ వాళ్ళందరూ ఇలా డెకరేషన్ చేసిండ్రు. ఈ తల్లిపాల మీటింగ్ అంట ఫ్రెండ్స్. తల్లిపాల మీటింగ్ అంటే ఇప్పుడు చాలామంది పిల్లలకు తల్లిపాలు పట్టిస్తలేదు కదా ఫ్రెండ్స్, అందుకోసం మీటింగ్ పెట్టి చెప్పారు. అప్పట్లో అందరం తల్లిపాలు పట్టించేటోళ్ళం, పిల్లలు హెల్తీగా ఉండేటోళ్ళు అని చెప్పారు. ఇప్పుడు ఎవరు పిల్లలకు తల్లిపాలు పట్టిస్తలేరు, కానీ చాలా హెల్తీ కదా తల్లిపాలు, అందుకే అందరికీ చెప్పారు మేడం. ప్రెగ్నెన్సీ వాళ్ళకు, పిల్లల తల్లులకు అందరికీ పిలిపించి ఇలా అయితే మేడం చెప్పారు. ఇది డెకరేషన్ అయితే చేశారు. ఇవి బియ్యం, కందిపప్పు, మునగాకు, పసుపు, మందార పూలు, ఎగ్స్, టమాటాలతోటి చేశారు. బాగా చేశారు కదా సిస్టర్, నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా సరిగ్గా తీయలేకపోయినా పిల్లలంతా బాగా అల్లరి చేస్తున్నారు. ఇక ఇట్లా కూర్చోబెట్టుకొని ఫోటోలు తీసిండు. ఇక మా మనవడైతే నా చేయి దిగలేదు, అందుకనే నేనే కూర్చోబెట్టుకొని కొంచెంసేపు కూర్చోబెట్టుకున్నా. మా మనవడైతే ఇక నన్ను వదిలి అస్సలు పోలేదు. ఇక నేను కూర్చోబెట్టుకున్న వాళ్ళతోటి ఫోటోలు కూడా నేనే దిగేసిన. ఇంకా ఇగో చూడండి ఫ్రెండ్స్, మీటింగ్ అయితే కొంచెంసేపే చెప్పారు మేడం, బాగానే చెప్పారు. కానీ నేను మీటింగ్ జరిగే వీడియో తీయలేదు. వాళ్ళకు నేను పిక్స్ కావాలంటే వాళ్ళ మొబైల్లో తీసిస్తున్నా, అందుకని నా వీడియో నేను తీయలేదు. వీడియో చాలా బాగా చేశారు, మీటింగ్ కూడా చాలా మంచిగా చెప్పారు మేడం. పిల్లలకు తల్లిపాలు పట్టియండి అని బాగా చెప్పారు.